Pushpa two తర్వాత icon star Allu Arjun Kollywood director Atlee తో ఓ భారీ ప్రాజెక్ట్ చేస్తున్న విషయం తెలిసిందే. ప్రముఖ తమిళ నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ ఈ ప్రాజెక్ట్ ను నిర్మిస్తోంది. సుమారు ఎనిమిది వందల కోట్ల బడ్జెట్ తో హాలీవుడ్ రేంజ్ లో తెరకెక్కనున్న ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ ఇటీవలే మొదలైంది. ఇందులో AlluArjun పాత్ర మూడు కోణాల్లో సాగుతోందని సమాచారం. మోషన్ క్యాప్చర్ టెక్నాలజీ వినియోగంతో పాటు విజువల్ ఎఫెక్ట్స్ కి పెద్ద పీట వేస్తూ ఈ సినిమాని భారీ స్థాయిలో తెరకెక్కిస్తున్నారు. అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో రూపొందిస్తున్న ఈ సినిమా కథ గురించి ఫిలిం సర్కిల్స్ లో ఆసక్తికర చర్చ నడుస్తోంది.
పుష్ప movie తో AlluArjun రేంజే మారిపోయింది. అప్పటిదాకా సౌత్ కే బాగా పరిచయమైన బన్నీ పుష్ప movie తో నార్త్ లోనూ తన సత్తా చాటాడు. ముఖ్యంగా బాలీవుడ్ ఆడియన్స్ బన్నీని పుష్పరాజుగా బాగా ఓన్ చేసుకున్నారు. దీంతో బన్నీ పుష్పతో పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. స్టైలిష్ స్టార్ గా ఉన్న బన్నీ ఒక్కసారిగా ఐకాన్ స్టార్ గా అవతరించేశాడు. ఇక పుష్ప టూతో ఇంటర్నేషనల్ స్థాయికి చేరుకున్నారు. పుష్ప టూ పాన్ ఇండియా స్థాయిలో భారీ విజయాన్ని సాధించడంతో బన్నీ నుంచి నెక్స్ట్ movie కోసం ప్రతి ఒక్కరూ ఎంతో ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే బన్నీ ఇప్పుడు పాన్ వరల్డ్ మార్కెట్ పై దృష్టి సారించాడు. ఈసారి హాలీవుడ్ రేంజ్ movie ని సెట్ చేశాడు. కోలీవుడ్ స్టార్ Atlee తో AlluArjun లేటెస్ట్ movie చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. పాన్ వరల్డ్ నేపథ్యంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. పుష్ప టూతో దాదాపు రెండు వేల కోట్లకు పైగా కలెక్ట్ చేసిన బన్నీ ఈసారి Atlee movie తో మూడు వేల కోట్ల కలెక్షన్స్ మీద కన్నేశాడు. ఈ సినిమా దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్ల బడ్జెట్ తో తెరకెక్కుతుండడం విశేషం. ఇంతకు ముందు ఆయన చేసిన సినిమాలన్నీ కమర్షియల్ సినిమాలే కావడం విశేషం. ఇక జవాన్తో వెయ్యి కోట్ల మార్క్ టచ్ చేసిన కోలీవుడ్ డైరెక్టర్ Atlee ఈసారి బన్నీతో హాలీవుడ్ రేంజ్ movie ని దింపి బాక్స్ ఆఫీస్ వద్ద తన సత్తా చూపించేందుకు సిద్ధమవుతున్నాడు. ఈ క్రమంలోనే ఈసారి కమర్షియల్ జ్వారాన్ని పక్కన పెట్టి సైన్స్ ఫిక్షన్ బ్యాక్ డ్రాప్ తో రాబోతున్నాడు. Atlee బన్నీ movie కి భారీ విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ ఉండబోతున్నాయి. ఈ విషయాన్ని movie టీం ముందే అనౌన్స్ చేశారు. అయితే ఇప్పుడు Atlee బన్నీ సినిమా స్టోరీకి సంబంధించి ఆసక్తికర చర్చ ఫిలిం సర్కిల్స్ లో సాగుతోంది. AlluArjun Atlee కాంబోలో రాబోయే సినిమా స్టోరీ ఇదేనంటూ సోషల్ మీడియాలో ఫిలిం సర్కిల్స్ లో కొన్ని రూమర్స్ వినిపిస్తున్నాయి. ఆ రూమర్స్ ప్రకారం ఈ సినిమా కథ ఏంటంటే హీరో ఒక రోబోని తయారు చేస్తాడట. దానివల్ల మనకి ఎలాంటి ఉపయోగాలున్నాయి, అవి మనకు టైం ఎలా సేవ్ చేస్తాయి అనే విషయాల మీద ఈ కథ ఉండబోతుందట. అయితే ఈ స్టోరీ ప్లాట్ గురించి తెలుసుకున్న అభిమానులు ఈ స్టోరీ ఒకప్పుడు శంకర్ డైరెక్షన్ లో రజనీకాంత్ హీరోగా వచ్చిన రోబో కథను పోలి ఉందని చెబుతున్నారు. అంతేకాకుండా నెటిజన్స్ కూడా ఇదే విషయాన్ని వెలికి తీస్తూ కామెంట్స్ చేస్తున్నారు.
మరి నిజంగానే Atlee బన్నీ కోసం రోబో లాంటి కథను రెడీ చేస్తున్నాడా లేదా అనేది తెలియకపోయినా సోషల్ మీడియాలో మాత్రం Atlee బన్నీ స్టోరీ లైన్ గురించి రకరకాల రూమర్స్ వినిపిస్తున్నాయి. ఇందులో AlluArjun డ్యూయల్ రోల్ నటిస్తున్నారు. ఈ రెండు క్యారెక్టర్లో ఉన్న వేరియేషన్స్ ని Atlee ఎలా చూపించబోతున్నాడు, దానికోసం స్పెషల్ గా ఏమైనా కసరత్తులు చేస్తున్నాడా అనే ఆసక్తి ఫ్యాన్స్ లో నెలకొంది. మరోవైపు ఈ సినిమా విజువల్ ఎఫెక్ట్స్ కోసం హాలీవుడ్ కు చెందిన స్పెక్ట్రల్ మోషన్ సంస్థ ఇప్పటికే పనిచేస్తోంది. ఆపై హాలీవుడ్ చిత్రాలకి పనిచేసిన పలువురు సాంకేతిక నిపుణులు కూడా ఈ సినిమా కోసం వర్క్ చేస్తున్నారు. అంతర్జాతీయ స్థాయిలో ఈ సినిమాని మార్కెట్ చేయడానికి ఏకంగా హాలీవుడ్ స్టూడియోతో movie టీం కనెక్ట్ అయింది. హాలీవుడ్ ప్రముఖ marketing agency Connect Mobscene Bunny cinema కోసం పనిచేస్తోంది. సుమారు రెండు దశాబ్దాలుగా ఈ సినిమా అనేక బ్లాక్ బస్టర్ సినిమాలకు పనిచేసింది. ఇప్పుడు AlluArjun సినిమా కోసం పనిచేయబోతోంది. ప్రజెంట్ జెట్ స్పీడ్ లో షూటింగ్ జరుపుకుంటున్న ఈ movie రెండు వేల ఇరవై ఆరు చివరిలో వచ్చే ఛాన్స్ ఉంది.